హాయ్ అండి, welcome back to my channel Harshitha 3816. ముందుగా మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడైతే మార్నింగ్ అయితే సండే కదండి, ఇప్పుడైతే లేసాను. లేచిన తర్వాత ఫస్ట్ అయితే బ్రష్ చేసేసి టిఫిన్ అయితే తినేసాము. తినేసినాక మా పిల్లలు మా ఆయన అయితే చేపలకి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా చేసుకుంటున్నాను. వాళ్ళు చేపలు తీసుకొచ్చినాక మిగతా వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ స్టవ్ కొన్ని కొత్తలోనైతే నేను అనుకున్నాను చాలా నీట్గా వాడాలంట, గ్లాస్ పైన ఏం పెట్టకూడదు అని ఇది ఇదని అన్నీ చెప్పేవాళ్ళు. నేను అలాగే అనుకునేదాన్ని. చిన్న డ్రాప్ పడినా సరే వెంట వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అది క్లీన్ చేసేదాన్ని, అంత నీట్గా ఉంచేదాన్ని కొత్తలో. తర్వాత మాత్రం మామూలు అయిపోయింది. ఏదైనా కొత్తలో కొత్తలో అంతేనండి. ఇంకేంటైతే మీదేంటి స్పెషల్ ఈరోజు చేస్తారు సండే? మావైతే చేపలు అయితే తీసుకొస్తారు. నాకు చేపలు అంత ఇష్టం ఉండదు, కానీ చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడు సంక్రాంతికి భోగి రోజు తిన్నాము, ఇంకా అంతేనండి, ఇంకా తినలేదు. ఇంకా తీసుకురానిలే అనుకున్నాను. ఇంకా మా ఆయన అయితే చేపలు అంటే ఇష్టం మా ఆయనకి చాలా, అదనమాట. మా పిల్లలకి ఇష్టం లేదు, కానీ ఏంటంటే వాళ్ళైతే చేపలే కావాలి అన్నారు ఈరోజు. చూడాలి మరి తింటారో తినరో అనేసి అని. మీరైతే వీడియో చూస్తూ ఉండండి ఇలాగా. ఇంకా ఇంట్లో పని అంతా అయితే అయిపోయింది. వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళైతే రాలేదండి. 1 అవర్ అయితే అయిపోయింది బయటికి వెళ్ళి. ఎప్పుడు వస్తారో ఏంటో మరి. నేనైతే ఇగోండి ఇలాగైతే క్లీన్ చేసుకున్నాను.
వచ్చేసా.
ఏ వచ్చారా? డాడీ ఏడి?
డాడీ బయటికి వెళ్ళారు. నా కోసం చాక్లెట్స్ కొన్నారు డాడీ.
ఇంత ఉదయాన్నే చాక్లెట్లు తెచ్చుకుంటారా?
డాడీ కొన్నారు.
డాడీ కొన్నాడంట. నువ్వు కొనమని చెప్పకుండా కొంటాడు డాడీ?
కొంటాడు.
కొంటాడు.
ఇవి దాచుకుంటా.
చూడండి, మార్నింగ్ మార్నింగ్ చాక్లెట్లు తెచ్చుకుందండి. నైట్ అయితే ఏం తిన్ను, సండే కదా, రేపు నేను ఏం అడగను అది ఇది అన్నీ చెప్తుంది. ఇప్పుడు మాత్రం మళ్ళీ స్టార్ట్ చేసిందండి. ఆ చాక్లెట్తో కాదు, అలాగా ఇంక అవుతుంది ఈ డే అంతున్ను. ఇగోండి ఈ చేపలు అయితే తీసుకొచ్చారు. ఇవి ఏంటనేది నేనైతే గిన్నెలో పంపేసి చూస్తాను. హసి
అవైతే ఫ్రై చేయాలి, లేకపోతే నేను తిన్ను.
ఫ్రై చేస్తే తింటుందంట, లేకపోతే తినదంట మా హసి పాప చెప్తుంది. హసి ఒకసారి ఇట్రా అమ్మ.
లాలీపాప్.
ఇగోండి చేపలు అయితే ఇవి తీసుకొచ్చారు.
ఫిషెస్ వచ్చి
ఇంకా ఇవి క్లీన్ చెయ్యాలి బాగా.
ఇవి వచ్చి ఫిషెస్ వచ్చేసి 200 పడింది ఒక ఫిష్ వచ్చేసి.
వెళ్ళింది కదా చెప్తుంది కాస్ట్, ఇంకా 200 పడింది అంటండి. ఇదే చేప అయితే మన భోగి రోజు ఊర్లో అయితే 80 రూపాయలకి వచ్చిందండి ఒక చేప. అంటే ఒక కేజీ 100 రూపాయలు అక్కడ. అలాగా చేప సైజు బట్టి ఉంటుంది, అలాగ ఉంటుంది ఊర్లోకి ఇక్కడ. అయినా అది చాలా ఫ్రెష్ అండి.
దీంట్లో చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి, ఇంతేసి ముళ్ళులు ఉంటాయి, మనం తినేయచ్చు కూడా.
ముళ్ళు తినేయొచ్చు అంట. చూడండి ఎలా చెప్తుందో. సరే, ఇవైతే నేను ఇప్పుడైతే ఇవి క్లీన్ చేసుకుంటాను. నేను మళ్ళీ కలుస్తాను, మీరు వీడియో చూస్తూ ఉండండి. ఇంకా చేపలు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇగోండి మిక్సీలో అయితే అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఒక 2 టమాటీలు, ఒక 2 ఆనియన్స్ అయితే మిక్సీలో అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే ఇగోండి దానికోసం కొంచెం చింతపండు అయితే నానపెట్టానండి. కొద్ది పులుపు వేస్తే బాగుంటుంది కదా అనేసి అని. ఇంకా చేపల కూర కాబట్టి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కొన్ని ముక్కలు అయితే గ్రేవీ లాగా అయితే చేశాను. ఇంకా ఒక 3 ముక్కలు అయితే ఫ్రై చేస్తానని చెప్పాను కదా పిల్లలకి, అదైతే చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా సరే కళాయికి అంటేస్తుందండి. ఈ రోజు మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇవైతే గ్రేవీ చేశాను. అలాగా పచ్చి చేపలు కూడా ఫ్రై చేసి పులుసులో వేసాను. ఇగో ఈ 3 ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఈ రోజు అయితే మా వంటలు ఇవేనండి: రైసు, చేపల పులుసు, నెక్స్ట్ చేపల ఫ్రై. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.